Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులకు గురవుతూ ఉంటారు. డిసీజెస్ అనేది చాలా రకాలు ఉంటుంది. ఎలాంటి రకమైనా కూడా బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, లేదంటే బాడీ ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల తెల్ల బొంగు, నల్ల బొంగు, అదేవిధంగా ముఖం మీద మరకలు రావడం, మచ్చలు రావడం, శరీరం మీద కానివ్వండి సుబ్బెం లాగా రావడం, తామెర, గజ్జి, ఎలర్జీస్, ఇలాంటి చాలా రకాల సమస్యలు అనేటివి ఈ స్కిన్ మీద రావడం అనేది జరుగుతుంటుంది. కారణము బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, బ్లడ్ తక్కువ ఉండడం వల్ల కావచ్చు, మరే ఇతర కారణాలైనా కావచ్చు, ఎక్కువగా చెమట రావడం వల్ల, సరిగ్గా శుభ్రత లేకపోవడం వల్ల, ఏదైనా హార్మోన్స్ లోపం వల్ల, లేదంటే విటమిన్స్ లోపం వల్ల కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సమస్యలు ఏమైనప్పటికీ కూడా శరీరం మీద ఉన్నటువంటి అన్ని రకాల చర్మ వ్యాధులను శాశ్వతంగా తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా మూడు నెలల పాటు కనుక ఫాలో అయినట్లయితే మీ అన్ని రకాల చర్మ వ్యాధులు అనేవి పూర్తిగా తగ్గివ్వడం జరుగుతుంది. సో ఇలాంటి చిట్కాను ఎలా ఫాలో అవ్వాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సినవి కేవలం ఐదు ఐటమ్స్ మాత్రమే, అందరికీ అందుబాటులో ఉండే ఐటమ్స్. ఒకటి, ఓకేనా, చాలా మంది కూడా ఎగ్జిమాతో కూడా బాధపడుతుంటారు, అలాంటి వారికి కూడా ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. ఓకేనా, ఒకటి సుగంధ పాలు, అన్ని సమభాగాలుగా తీసుకోవాలి, గుర్తుపెట్టుకుంటే అది మీరు వంద గ్రాములు తీసుకుంటారో, రెండు వందల గ్రాములు తీసుకుంటారో, ఐదు వందల గ్రాములు తీసుకుంటారో మీ ఇష్టం. ఓకేనా, సో నేను చెప్పే మోతాదు మాత్రం అన్ని సమాన మోతాదులో తీసుకోవాలి. మొదటి సుగంధ పాల చూర్ణం రాసుకోండి. ఓకేనా, సుగంధ పాల చూర్ణం. రెండవది జీలకర్ర. మూడోది నల్ల జీలకర్ర. జీలకర్ర వేరు, నల్ల జీలకర్ర రెండూ దొరుకుతాయి, అందుబాటులోనే ఉంటాయి. నల్ల జీలకర్ర. మూడోది కండ చక్కెర, సారీ నాలుగోది కండ చక్కెర. ఐదోది నేలవేము. ఇవి ఐదు ఐటమ్స్ని మనము అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఆ నేలవేము అవైలబుల్గానే ఉంటుంది, సుగంధ పాల అవైలబుల్గానే ఉంటుంది. దొరకకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవడం చాలా సింపుల్. నేలవేము చూర్ణం అని కొట్టేస్తే నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ వచ్చేస్తాయి. ఓకేనా, మళ్ళీ చెప్తున్నాను, సుగంధ పాల చూర్ణం, జీలకర్ర గుర్తుపెట్టుకోండి, పొడి చేయాలి. ఓకేనా, అదేవిధంగా ఒకవేళ పొడి కాకపోతే కొద్దిగా వేయించి పొడి చేసుకోండి. అదేవిధంగా నల్ల జీలకర్ర కూడా పొడి చేసుకోవాలి, కండ చక్కెరను కూడా పొడి చేసుకోవాలి. నేలవేమో ఆల్రెడీ పొడి అయ్యే వస్తుంది. ఈ ఐదుని సమభాగాలుగా బాగా కలుపుకొని ఒక బా డబ్బాలో నిలవబెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటిలో తీసుకోవాలి లేదా తేనెలో తీసుకోవాలి. ఓకేనా, అదేవిధంగా రాత్రిపూట అన్నం తిన్నాక గంట తరువాత తేనెలో కానీ గోరువెచ్చటి నీటిలో కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా మూడు నెలల పాటు తీసుకుంటూ ఫుడ్ చాలా జాగ్రత్తగా వినండి. మసాలాలు ఎట్టి పరిస్థితులు, గరం మసాలాలకు సంబంధించి మనకు తెలుసు, మసాలా దేంట్లో వేస్తాము నాన్ వెజ్లో, అవి తినకూడదు ఎట్టి పరిస్థితులలో ఈ వ్యాధి పూర్తిగా తగ్గేదాకా. చింతపులుపు చాలా దూరంగా ఉంచాలి. చింతపులుపును చింతపులుపు వల్ల చాలా సమస్యలు వస్తాయి. ఇంకా ఫాస్ట్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్లలో వేసే ప్రతి ఐటెం కూడా స్కిన్ డిసీజెస్ రావడానికే కారణం. అంతేకాదు, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తినే వాళ్ళలో ఈ సమస్యలు అధికంగా వస్తాయి. శరీరం మీద ర్యాషెస్ రావడం, శరీరం సున్నితత్వంగా ముట్టుకుంటేనే రెడ్ కావడం, ఇలాంటి సమస్యలు అధికంగా వస్తాయి. అజినమోటో వాడతారు, అది చాలా హానికరం కూడా మనకు. ఓకేనా? సో ఈ ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, మసాలాలకు సంబంధించిన ఘాటు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, చింతపులుపు ఇవి మానివేసి మరి ఏం తినాలి? కూరగాయలు తినండి. ఓకేనా? టమాటాలు కూడా తినద్దు ఎక్కువగా, ఒకటి రెండు కూరగాయలు వేసుకున్నా పర్వాలేదు. మామూలుగా కూరగాయలు తినండి, అన్ని రకాల కూరగాయలు తినండి, మీ ఇష్టమైనట్టుగా వండుకొని తినండి. ఓకేనా? ఏం పర్వాలేదు. ఓకేనా? అదే కాకుండా మామూలుగా పిండి వంటలు అంటే పూరీలు, దోశలు, ఇడ్లీ అలా అన్ని తినొచ్చు. శనగపిండికి సంబంధించినవి కాకుండా మిగతా అన్ని కూడా తినండి. ఓకేనా? ఒక నాన్ వెజ్ కావాలి అని అనుకుంటే బాయిల్డ్ ఎగ్ తినండి. బాయిల్డ్ ఎగ్లో అది కూడా ఎల్లో తీసేసి వైట్. రోజుకి ఎన్నైనా తినండి, ఉదయం రెండు మూడు తినండి, రాత్రి రెండు మూడు తినండి, ఏం కాదు. తప్పనిసరి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినాలనుకుంటే మాత్రం మటన్ తీసుకోండి, అది కూడా కీమా, త్వరగా డైజెషన్ అయిపోతుంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనము మెయిన్ ఫుడ్ మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. ఫుడ్ మెయింటైన్ చేస్తూ నేను చెప్పిన చిట్కాని ఎవరైతే ఫాలో అవుతారో వారికి మూడు నెలల్లో ఎలాంటి డిసీజెస్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గి, అంటే ఎలాంటి స్కిన్ డిసీజెస్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోయి నార్మల్ స్కిన్ రావడం అనేది జరుగుతుంది. చాలా మందికి కూడా మేము ఈ సజెషన్ ఇస్తూ ఉంటాము. స్టార్టింగ్లో చాలా మందికి ఏమైతుందంటే కొంతమందికి ఈ ప్రాంతంలో కానీ, మెడ ప్రాంతంలో కానీ సుబ్బెల్లం రావడం, లేదంటే ఒంటి నిండా కావడం, ఇలాంటివి కూడా చాలా మంది రావడం జరుగుతుంది. సమస్య స్టార్టింగ్లో ఉన్నప్పుడు చిట్కాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. కానీ సమస్య తీ తీవ్రమైతే మాత్రం, ఎక్కువగా అయితే మాత్రం మీరు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి వారి సంప్ర వారి అంటే వారు ఇచ్చినటువంటి సజెషన్స్, సలహాల్ని ఫాలో అవుతూ వారు ఇచ్చినటువంటి మెడిసిన్స్తో పాటుగా ఫుడ్ గురించి అన్ని తెలుసుకున్నాక ఈ మెడిసిన్ వాడడం వల్ల మీకు తీవ్రంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఈ చీ ఈ చర్మ వ్యాధులు అనేవి పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. చర్మ వ్యాధుల్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయదు. చర్మం వ్యాధి ఒక దగ్గర స్టార్ట్ అయింది అని అంటే అది ఎక్స్పాండ్ అవుతూ పోతూనే ఉంటుంది. ఓకేనా? అది కొద్ది రోజులకు అది ఏ విధంగా రూపం మారుస్తుంది అన్నది కూడా మనం ఖచ్చితంగా చెప్పలేము. ఓకే, కాబట్టి చర్మ వ్యాధులు అనేది ఎప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిని స్టార్టింగ్లో ఉంటే చిన్న చిన్న చిట్కాలు, పసర్ల ద్వారా మనం క్యూర్ చేసుకోవచ్చు. సమస్య తీవ్రంగా ఉంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెడిసిన్ వాడుకొని తీరాల్సిందే. మీకు మెడిసిన్ కనుక కావాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గర వెళ్ళాలి, ఒకవేళ ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అని భయపడితే మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే ఫోన్ ద్వారా కానీ నేరుగా మాకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారం పొందవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అడ్రస్కి కూడా నేరుగా వచ్చి కూడా మీ సమస్యల్ని మాకు చెప్పి మీ సమస్యకు సంబంధించినటువంటి సొల్యూషన్ని, మెడిసిన్ని, సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో చాలా మంది కూడా ఆయుర్వేదం బాధపడుతూ ఉంటారు, భయపడతారు, ఏంటంటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని. అసలు ఆయుర్వేదాన్ని పద్ధతి ప్రకారం వాడుకుంటే ఎప్పుడు కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. చాలా మందికి అదొక అపోహ వెళ్ళిపోయింది అంతే, ఏదో కిడ్నీలు వస్తాయని. అది ఏంటంటే సొంత ప్రయోగాలు చేస్తారు కొంతమంది, వాళ్ళ వాళ్ళే మెడికల్ షాప్లోకి వెళ్ళి ఇష్టమైన డోసులు వాడడం, ఇష్టమైన పథ్యం చేయకపోవడం, ఫుడ్ కంట్రోల్ చేయకపోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఖచ్చితంగా డాక్టర్లు ఇచ్చినట్టుగా ఫాలో అవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇంకా మరీ ఇతర సలహాలు, సూచనలు కావాలన్నా కూడా పైన స్క్రోల్ నెంబర్స్కి మీరు కాల్ చేసి కూడా మీ సమస్యల పరిష్కారాన్ని పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.